హాయ్ అండి. 19 కిడ్స్కి 20 కిడ్స్కి తేడా ఏంటో చూద్దామా? ABCD బిస్కెట్లు, ఆశా చాక్లెట్లు. ఈ ఆశా చాక్లెట్ ర్యాపర్స్తో బొమ్మలు చేశారా మీరు? మేమైతే చేసాం. మహాలాక్టో చాక్లెట్స్, బర్త్డే వస్తే ఈ చాక్లెట్సే పంచేవాళ్ళం. నారింజ మిఠాయి పుల్ల పుల్లగా బాగుంటాయి కదా. మొక్కజొన్న పొత్తులు, పీసు మిఠాయి. గొట్టాలైతే ఇలా 5,000కు తగిలించుకొని తిన్నారా? ఇవి కమ్మర కడ్డీలు. ఈ ప్యాకెట్ చూసారా? రివర్స్ చేస్తే ఫీమేలు, తిప్పితే మెయిలు. బిగ్ బబుల్ బబ్లీగమ్స్, రేక్కాయలు, గుళ్ళ చింతకాయలు, మామిడి బద్దల్ని ఇలా ముక్కలుగా కోసి కారం అద్ది ఇట్లా అమ్మేవాళ్ళండి అప్పుడు. ఉసిరికాయలు ఎవరు చెట్టుకుంటే వాళ్ళు కోసుకొచ్చేవాళ్ళు. కాల్చిన తేగలు, సమ్మర్ వస్తే తాటి ముంజలు, ముంత మసాలా. అప్పట్లో ఈ ముంత మసాలా అర్ధ రూపాయండి. ఇట్లా ఆకుల మీద వేసి పెట్టేవాళ్ళు. దానికి తాటాకు స్పూన్ పెట్టి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్స్ అన్నీ కాస్ట్లీనే. కిట్ క్యాట్, 5 స్టార్, పిజ్జాలు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, అన్ని జంక్ ఫుడ్సేనండి. మంచూరియా, నూడిల్స్, అప్పుడు కూల్ డ్రింక్స్ ఇలా ఉండేవి. రస్నా ప్యాకెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ గడ్డలు కట్టాక అమ్మేవాళ్ళు. ఫ్రూటీస్ ఇలా గ్రీన్ కలర్లో వచ్చాయి అప్పుడు. ఇట్లా కూల్ డ్రింక్ బాటిల్స్ ఇలా సీసాలో ఉండేవి. షాప్కి వెళ్ళి కొనుక్కొని మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేవాళ్ళం. ఇప్పుడు అన్నీ డిస్పోజబుల్ కూల్ డ్రింక్ బాటిల్స్.
అప్పట్లో ఐసులు ఇలా కలర్ ఐసులు వచ్చాయి. సేమియా ఐస్, బాదం ఐస్. సేమియా ఐస్ ఎంతమంది గుర్తుంది? ఇలా ఇంటి దగ్గరకు బండి వస్తే కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు ఐస్ క్రీమ్కి ఒక పెద్ద షాపు, అరుణ్ ఐస్ క్రీమ్స్ అని. కుల్ఫీలు, చాక్లెట్ ఐస్ క్రీమ్స్ ఇప్పుడు ఇలా తింటున్నారు. అప్పుడు పిల్లలు ఆడే గేమ్స్ చూడండి ఎలా ఉన్నాయో. టైర్ గేమ్ అని, ఒంగుళ్ళు దూకుళ్ళు, స్కిప్పింగ్, ఇలా ఇద్దరు తాడు పట్టుకొని ఒకళ్ళు ఎగిరేవాళ్ళు. కరెంట్ బాక్స్, ఖోఖో, బాక్సుల గేమ్, ఇట్లా మట్టిలో పుల్లను పెట్టి చిక్ చిక్ పుల్ల, ఏడు పెంకులాట, గోళీలు. బాయ్స్ బాగా ఆడేవాళ్ళు ఈ గేమ్ని. స్పిరిట్ గేమ్ అండి. మీలో ఎంతమంది ఆడారు? సండే వస్తే మేమైతే బాగా ఆడేవాళ్ళం. ఇట్లా ఇది నోట్లో పెట్టుకుని ఊదగానే బాల్ పైకి ఎగిరిద్ది. ఫ్యాన్ గేమ్, ఇట్లా తుపాకీలో ఈ రీల్ పెట్టి పేలిస్తే పేలిద్ది. ఎంతమంది ఆడారు? చెక్క బుడ్డీలు, బొమ్మల పెళ్ళిళ్ళు చేశారా మీరు కూడా? మేమైతే బాగా చేసాం. ఇప్పుడు ఫోన్లతోనే ఉంటున్నారండి పిల్లలు. పబ్జి అని, గ్రానీ అని. అప్పుడు పిల్లలు స్కూల్కి ఇలా బ్యాగ్ తగిలించుకొని, నటరాజా బాక్స్ పెట్టుకొని, బ్యాగులో ఈ వాటర్ బాటిల్ తగిలించుకొని, ఇట్లాంటి వైరు బొట్ల లంచ్ బాక్స్ పెట్టుకొని వెళ్ళేవాళ్ళు. నడుచుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు ఇలా స్టైల్గా ఉండే బ్యాగుల్లో, స్టైల్గా ఉండే లంచ్ బ్యాగుల్లో లంచ్ బాక్సులు పెట్టుకొని ఇట్లా వ్యానుల్లో వెళ్తున్నారు. వ్యాన్లో వెళ్ళొచ్చినా అలసిపోతున్నారు. అప్పట్లో టీవీలు ఇలా ఉండేవి.
వారానికి ఒక్కసారి మాత్రమే దూరదర్శన్లో సినిమా వచ్చేది. ఆ సినిమాకి సిగ్నల్ అందకపోతే ఇంటి పైకి ఎక్కి ఆ యాంటీనాని అటు తిప్పి ఇటు తిప్పి, మీలో ఎంతమంది తిప్పారు ఇలా యాంటీనాని? పాటలు వినాలంటే టేప్ రికార్డులో క్యాసెట్ వేసుకొని పాటలు వినేవాళ్ళం. ఆ క్యాసెట్ అరిగిపోతే ఆ టేప్ రికార్డులో రీలంతా చుట్టుకుపోయేది. ఇలా పెన్సిల్తో ఆ రీల్ని చుట్టేవాళ్ళం. మీరు చుట్టారా? నేనైతే చుట్టాను. ఇప్పుడైతే ఇంటింటికి ఒక టీవీ. ఇప్పుడైతే యాంటీనాతో పని లేకుండా డిష్ టీవీలు. ఇంటిపైన ఇలా డిష్ పెడతారు. ఇప్పుడు సాంగ్స్ వినాలంటే ఫోన్ ఆన్ చేయగానే యూట్యూబ్లో సాంగ్స్ వచ్చేస్తున్నాయి. అప్పుడు ఉయ్యాలంటే అట్ల తద్ది, అట్ల తద్ది వస్తే ఒక పెద్ద చెట్టు చూసి ఆ చెట్టుకి ఉయ్యాల వేసి ఊగేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇలాంటి ఉయ్యాల ఉంటుంది. అవునా కాదా? చూసారా 19 కిడ్స్కి 20 కిడ్స్కి ఎంత తేడా ఉందో? ఇప్పుడు పిల్లలకి అన్నీ అందుబాటులో అందిస్తున్నా పిల్లలు మాత్రం యాక్టివ్గా ఉండట్లేదు. అవునా కాదా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.